ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల అంశంతో పాటు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. జూన్ 15వ తేదీ కల్లా వివరణ పంపాల్సిందిగా ఆ నోటీసుల్లో పేర్కొంది. జూలై 30 వరకు కుదరదంటూ కేసీఆర్ నుంచి రిప్లై వచ్చిందని, కానీ ఎంక్వైరీకి ఉన్న సమయభావం రీత్యా గడువులోగా పంపించాల్సిందేనని మరోసారి ఆయనకు నోటీసులు పంపినట్లు జస్టిస్ నరసింహారెడ్డి తెలిపారు. కేసీఆర్ తో పాటు మరో 24 మందికి కూడా నోటీసులు ఇచ్చామని, వారి నుంచి కూడా వివరణలు వస్తున్నాయన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేసే ప్రక్రియలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2014 నుంచి 2015 కాలంలో టెండర్లను పిలవకుండా నామినేటెడ్ పద్ధతిలోనే ఫైనల్ చేసిందని జస్టిస్ నరసింహారెడ్డి వివరించారు. కేసీఆర్ తో సహా నోటీసులు అందుకున్న 25 మంది ఇచ్చే సమాధానాలు సంతృప్తికరంగా లేవని కమిషన్ భావిస్తే విచారణకు హాజరు కావాల్సిందేనని స్పష్టం చేశారు. నోటీసులు అందుకున్న 25 మందిలో కేసీఆర్ తప్ప మిగిలిన 24 మంది సంబంధిత అధికారులే అని తెలుస్తోంది. నోటీసులకు వారు ఇచ్చే సమాధానాలకు అనుగుణంగా తదుపరి చర్యలుంటాయన్నారు. టెండర్ విధానాన్ని ఫాలో కాకుండా డైరెక్ట్ నెగోషియేషన్స్ ద్వారా అప్పటి ప్రభుత్వం వీటిపై నిర్ణయం తీసుకుందని జస్టిస్ నరసింహారెడ్డి వివరించారు.
ఒక 2000 మెగావాట్ల పవర్ సప్లై కొనుగోలు కోసం దక్షిణాది రాష్ట్రాల ఏజెన్సీలతోని నెగోషియేట్ చేయొచ్చని, ఆ 2 నెలల తర్వాత అది మార్చి దేశంలో ఎవరి దగ్గర నుంచి అయినా కానీ కొనుగోలు చేయొచ్చని కొంచెం మార్చడం జరిగింది. యూనిట్లు ఉండగానే ఛత్తీస్గఢ్తో ఎంఓయూ జరిగింది. ఆ ఎంఓయూ తర్వాత power purchase agreement, power purchase agreement ఈ గవర్నమెంట్ అధికారులు కాకుండా ఈ సిపిడిసిఎల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళతో చేసినారు. అది అంటే అరవింద్ కుమార్ గారు ఒక లెటర్ నవంబర్ ఎండింగ్ ఆఫ్ 2016లో ఒక డీటెయిల్ లెటర్ రాసినారు. ఎవరికి? మన రెగ్యులేటరీ కమిషన్. ఇప్పుడు మనం power purchase agreement ఛత్తీస్గఢ్ చేసిన తర్వాత చాలా ఆర్థిక భారం పడేటట్టుంది. అది అదే మనం ఓపెన్ మార్కెట్లో బిడ్డింగ్ ప్రాసెస్ పోతే మనం చాలా డబ్బు ఆదా చేసుకునే అవకాశం ఉన్నదని ఆ లెటర్ రాసినారు.